హాయ్ అండి, నమస్తే. Welcome to intivanta tindam. I'm Vishala. ఈరోజు వీడియోలో ఇడ్లీ కాంబినేషన్గా చేసుకునే సాంబార్ని మా హోటల్లో ఎలా ప్రిపేర్ చేస్తున్నారో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎగ్జాక్ట్గా నేను చెప్పిన విధంగా చేశారంటే పక్కా టిఫిన్ సాంబార్ టేస్ట్ని మీరు ఎంజాయ్ చేసేయచ్చు. మరి ఇక లేట్ చేయకుండా దీని ప్రాసెస్ కోసం ముందుగా స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేసుకుని హీట్ అవనివ్వాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు కోసం ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పోపు కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఉల్లిపాయ చీలికలు, పచ్చిమిర్చి చీలికలు, అలానే టొమాటో ముక్కలు వేసుకుని బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కరివేపాకును వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ మగ్గేటప్పుడే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇలా ఆనియన్స్ కాస్త మగ్గాక కొంచెం పసుపు, కొద్దిగా కారం వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఆనియన్స్ బాగా మగ్గాక సరిపడా వాటర్ని వేసుకోండి. ఇప్పుడు వాటర్ని వేసిన తర్వాత చింతపండు రసాన్ని మీ పులుపుకి సరిపడా యాడ్ చేసుకోండి. ఇలా చింతపండు రసాన్ని వేసుకున్న తర్వాత సాంబార్ కొంచెం స్వీట్గా ఉండడం కోసం బెల్లాన్ని వేసుకోవాలి. ఇక్కడ ఒక చిన్న వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. ఇలా చింతపండు బెల్లాన్ని వేసుకున్నాక కొంచెం సాంబార్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా చింతపండు బెల్లాన్ని వేశాక వాటర్ని మరగనివ్వాలి. ఇలా వాటర్ మరిగేటప్పుడు మనం ముందుగానే కుక్ చేసి పెట్టుకున్న కందిపప్పుని మెత్తగా మ్యాష్ చేసి వేసుకోవాలి. కందిపప్పు మెత్తగా లేకపోతే మిక్సీ పట్టైనా వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి పులుపు, తీపి, ఉప్పు సరిపోయే లేదో చెక్ చేసుకుని సరిపోకపోతే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా హోటల్ స్టైల్ సాంబార్లా రావాలంటే కొంచెం శనగపిండిలో వాటర్ని వేసి ఉండలు లేకుండా కలుపుకుని మరుగుతున్న సాంబార్లోకి కలుపుతూ వేసుకోవాలి. ఇలా శనగపిండిని వేసిన తర్వాత మంటను మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని ఐదు నిమిషాల పాటు మరగనివ్వాలి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీరని చల్లుకుని ఇప్పుడు రెడీ అయిన సాంబార్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటే హోటల్ స్టైల్ సాంబార్ రెడీ అయిపోతుంది. సాంబార్కి మనం ముందుగానే తాలింపులు వేసేసాం కదా, అందుకని ఇప్పుడు తాలింపు ఏమీ అవసరం లేదు. అంతేనండి, నేను చెప్పిన విధంగా మీరు కూడా ట్రై చేసి హోటల్ స్టైల్ సాంబార్ టేస్ట్ని ఎంజాయ్ చేసేయండి. అయితే ఇంకెందుకు లేట్, మీరు కూడా ఈ సాంబార్ని ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం ఇంటి వంట తిందాం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.